చేయాల్సిన అవసరం ఉంది, క్రిస్టియన్ కమ్యూనిటీ ఇదంతా కూడా ఏ విధంగా ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి విషయాల మీద ప్రవీణ్ పగడాల గారు మాట్లాడాల్సిందిగా మనవి చేస్తున్నాను.
అయ్యా, అందరికీ మళ్ళొకసారి శుభములు తెలియజేస్తున్నాను. ఒక మాట చదువుతాను. ఒక మాట చదివి నేను నా 2-3 నిమిషాల కంటే ఎక్కువగా నేను సమయం తీసుకోను. ఇది 5వ అధ్యాయము ఆమోసు గ్రంథంలో ఒక మాట ఉంది.
ఓకే.
మీ పండుగలను నేను అసహ్యించుకుంటున్నాను, మీ సంఘ కూడికలు నాకు ఇష్టం లేదు. నాకు దహన బలుల్ని నైవేద్యాల్ని మీరు అర్పించిన నేను వాటిని అంగీకరించను. సమాధాన బలులుగా మీరు క్రొవ్విన పశువుల్ని అర్పించినా నేను కరుణించను. మీ పాటల ధ్వని నా దగ్గర నుంచి తొలగించండి, మీ వీణనాదం నేను విన్ను. నీళ్లు పారినట్లుగా న్యాయం జరగనీయండి, ఎండిపోక ఎప్పుడూ పొర్లి ప్రవహించే ప్రవాహంలాగా నీతిని ప్రవహించనీయండి.
ఓకే.
సో చాలాసార్లు క్రైస్తవ లోకంలో ఉన్నటువంటి నాయకులు, క్రైస్తవ లోకంలో ఉన్నటువంటి పెద్దలు సువార్త అని అన్నప్పుడు కేవలము మతపరమైనటువంటి అంశాలు మాత్రమే సువార్త అని అనుకుంటారు. దాని కారణంగానే మెయిన్ స్ట్రీమ్ అంటే జనజీవన స్రవంతి నుంచి పక్కకు వచ్చి మనం క్రైస్తవ ఒక చిన్న మనంతకు మనం ఒక ప్రపంచాన్ని క్రియేట్ చేసుకుని అందులో మనము ఇమిడిపోతూ ఉంటాం.
Okay.
అది ఈరోజు మనకు ముందు నడిచినటువంటి మిషనరీ వ్యవస్థ ఏదైతే ఉందో అది మనకు నేర్పలేదు. కానీ మనం ఎక్కడి నుంచి తెచ్చుకున్నామో కానీ నేర్చుకున్నాం.
ఓకే.
నాలుగు గోడల మధ్య పాటలు పాడుకుని దాన్ని సంఘం అని అనుకుంటున్నాం. కానీ ఆమోసు గ్రంథంలో చెప్పినట్లుగా అక్కడ సందర్భం 5వ అధ్యాయం సందర్భం అంతా కూడా అదే, దేవుని రాజ్య స్థాపన. దేవుని రాజ్యంలో మతం మాత్రమే కాదు, దేవుని రాజ్యంలో మానవులు, సర్వమానవులు అందరికీ న్యాయం, అందరికీ నీతి కలిగేటట్లుగా సమాజాన్ని మలుచుకోవాలి, మార్చుకోవాలి.
ఓకే.
సో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అంతా అయిపోయిన తర్వాత మనం చేసేటటువంటి మంథనలు లేదా చింతనలు ఏవైతే ఉన్నాయో ఇవి బహుశా మనం ముందే చేసి ఉండాల్సింది అన్నది ఒక ఆలోచన అయితే, ఇప్పుడైనా చేస్తున్నాం అన్న ఆనందం ఇంకొకటి.
Okay. ఓకే.
చాలా కేటగారికల్ గా మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటి అని అంటే, ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్నది 20 సంవత్సరాల క్రితం ఉత్తరాదిన జరిగింది.
భారతదేశంలో మనకంటే తక్కువ సంఖ్యలో ఉన్నటువంటి సిక్కులు ప్రధానమంత్రి అవగలుగుతారు. మనకంటే తక్కువ సంఖ్యలో ఉన్నటువంటి సిక్కులు ఒక ప్రత్యేక విమానంలో గురు గ్రంథ సాహిబ్, 3 గురు గ్రంథ సాహిబ్లు ఆఫ్ఘనిస్తాన్ నుంచి ఇండియాకు ఈరోజు తెప్పించుకున్నారు.
ఓకే.
ఆ గురు గ్రంథ సాహిబ్ను తల మీద పెట్టుకుని వస్తూ ఉంటే ముగ్గురు కేంద్ర మంత్రులు వారికి ఎస్కార్ట్ గా నిలబడ్డారు. మనకంటే తక్కువ సంఖ్యలో ఉన్నటువంటి సిక్కులు.
Okay.
ఎందుకు అలా జరుగుతోంది అని అంటే, వాళ్ళు జనజీవన స్రవంతిలో వాళ్ళ భాగాన్ని, వాళ్ళ పోర్షన్ ను వాళ్ళు చాలా చక్కగా నిర్వర్తిస్తున్నారు కాబట్టి.
Okay.
క్రైస్తవ సమాజం మేల్కోవాలి. క్రైస్తవ సమాజం సువార్త అని అంటే కేవలం మైకులు పెట్టుకుని చెప్పడం మాత్రమే కాదు, ప్రతి రంగంలో కూడా నాయకత్వం, ప్రతి రంగంలో కూడా మన వంతు సోషల్ గా, రిలీజియస్ గా, ఆర్మీలో, పోలీసు వ్యవస్థలో, న్యాయ వ్యవస్థలో, ఇలా ఏ ఏ వ్యవస్థలు అయితే భారతదేశంలో ఉన్నాయో అన్ని వ్యవస్థల్లో కూడా మన భావజాలాన్ని మనం వినిపించగలగాలి, ప్రాక్టీస్ చేయగలగాలి. అది దేవుని రాజ్యానికి సంబంధించినటువంటి ఆలోచన.
Okay.
హనీ జాన్సన్ గారు అరెస్ట్ అయితే మనం ఎంతగా విలవిలలాడిపోతున్నామో అంతేగా దిశ కేసు జరిగినప్పుడు విలవిలలాడిపోవాలి. అదే బాధతో మనము రేపు ఎవరైనా హిందువులు అరెస్ట్ అయితే కూడా మనం ముందుండాలి న్యాయం కోసం.
Okay.
అది ముస్లింలకు జరిగినా, హిందువులకు జరిగినా, క్రైస్తవులకు జరిగినా మనం ముందుండగలగాలి. అయితే ఇప్పుడున్న నేపథ్యం హనీ జాన్సన్ గారిది కాబట్టి మనం ఇప్పుడు ఏం చేయగలం అని గనక ఆలోచిస్తే, ఇప్పుడు కావాల్సింది బైబిల్ పట్టుకుని చెప్పేటటువంటి నాయకుల యొక్క, అంటే వారు మాత్రమే నాయకులు అని అనుకోవడం మానేసి అన్ని రంగాల్లో ఉన్నటువంటి నాయకులను కలుపుకోగలగాలి. ఒక Ezra, ఒక నెహెమ్యా మరియు లేవీయులు ఏ విధంగా అయితే ఒకే ప్లాట్ఫామ్కి వచ్చి పనిచేయగలిగారో, దేవుని మందిర నిర్మాణం చేశారో, అలాగే ఈ ప్లాట్ఫామ్ లో ఉన్నటువంటి ఎజ్రాలు, ఈ ప్లాట్ఫామ్ లో ఉన్నటువంటి నెహెమ్యాలు, ఈ ప్లాట్ఫామ్ లో ఉన్నటువంటి లేవీయులు అందరూ ఒక చోటుకి రాగలగాలి.
Okay.
సో మొట్టమొదటిగా నా ఉద్దేశంలో మనం తీసుకోవాల్సినటువంటి చర్యల్లో మొట్టమొదటిది ఏంటి అని అంటే, క్రైస్తవులకు ఒక లీగల్ సెల్ అనేది లేదు, ఉన్నా కానీ సంఘటితంగా లేదు.
Okay. Okay.
ప్రతి ఊర్లో, ప్రతి గ్రామంలో పంచాయతీ దగ్గర మొదలైతే హైకోర్టు వరకు కూడా క్రైస్తవ నాయకులు అందరి కోసం పనిచేయగలిగే వాళ్ళు ఉండాలి. అందరి కోసం మనం లాయర్స్ అనగానే లేకపోతే లీగల్ సెల్ అనగానే ఒక 4-5 లీగల్ సెల్స్ పేరు మీరు చెప్పొచ్చు ఇప్పుడు వెంటనే.
Okay.
కానీ Efficacy లేకపోతే ఎఫెక్టివ్ గా పనిచేసేటటువంటి లీగల్ సెల్ మనకు ఒకటి కొరత మన ఆంధ్ర రాష్ట్రంలో లేకపోతే తెలుగు రాష్ట్రాల్లో ఒక లీగల్ సెల్ అనేది కొరత మనకు ఉంది.
Okay.
ఒకటి రెండు ఉన్నాయి, నేను కాదనట్లేదు. కానీ ఎఫెక్టివ్ గా చేసేటివి ఒక నంబర్ డయల్ చేస్తే పోలీసు వాళ్ళకంటే ముందుగా మన వాళ్ళు లీగల్ సెల్ నుంచి అక్కడికి వెళ్ళగలిగే వాళ్ళు మనకు ఇప్పుడు అవసరం. ఇది ఒక Structural change అంటారు.
Okay. Lead. Okay.
ఒక స్ట్రక్చర్, ఒక నిర్మాణాన్ని మనం చేయగలగాలి. ఇలాంటి మీటింగ్స్ మనం పెట్టుకోవటం మంచిది, మాటలు మనం ఇలా డిస్కస్ చేసుకోవటం చాలా మంచిది. కానీ ఇక్కడే ఆగిపోవడం వల్లనే సమస్యలు అనేటివి ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి.
Yes.
సమస్యలు కొనసాగుతాయి, ఇక ముందు కూడా కొనసాగుతాయి. యాక్షన్ ప్లాన్ ఒకటి కావాలి. అందులో మొట్టమొదటిగా న్యాయము జరిగించడానికి అవసరమైనటువంటి నిర్మాణాత్మకమైన పనులు కావాలి.
Yes.
న్యాయ వ్యవస్థలో ఉన్నటువంటి క్రైస్తవ అధికారులను, క్రైస్తవ ప్రజలను, క్లర్కుల దగ్గర నుంచి ప్రతి ఒక్కరిని కూడా సమీకరించగలగాలి.
Okay.
ఒకవేళ క్రైస్తవ లాయర్ల అసోసియేషన్ ఉంటే ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో ఈ బెయిల్ తీసుకొని రావడము అనేది ఒక పెద్ద సమస్యగా ఉండడానికి ఉండే అవకాశం ఉందా? ఉండదు.
అవును.
కానీ ఎందుకు అంటే మన విభజన, మనలో ఉన్న విభజన, విఘటితంగా అయిపోయిన మన సమాజం నాది కాదు కదా ఈ సమస్య అన్నటువంటి ఆలోచనలో ఉంది కాబట్టి ఈ సమస్యలు. సో మొట్టమొదటిగా లీగల్ సెల్ ఒకటి మనకు ఏర్పాటు అవ్వాలి. రెండవది, అన్ని రంగాలు అని అన్నప్పుడు అందులో పోలీస్ రంగం కూడా ఉంది. క్రైస్తవుల్లో పోలీసులు లేరా? క్రైస్తవుల్లో ఒకవేళ లేకపోతే ఇప్పుడు మనం ఎలా వాళ్ళని తయారు చేసుకోవచ్చు?
ఎస్.
రానున్న 20 సంవత్సరాల్లో ప్రతి క్రైస్తవ సంఘం కూడా వాళ్ళకున్న బడ్జెట్ లో కేవలము సేవకులుగా పిలువబడేటటువంటి పాస్టర్లు, నాయకులు ఎవరైతే ఉన్నారో వారి ఖర్చు మాత్రమే కాకుండా ఒక ఐఏఎస్ నో ఒక ఐపీఎస్ నో మేము ఇన్ని సంవత్సరాల్లో తయారు చేయాలనుకుంటున్నాం అన్న బడ్జెట్ ఒకటి పెట్టుకోవాలి. ఇది సమయం, ఈ సమయం మనం వృధా చేసుకోకూడదు.
Okay. Okay.
రాబోయే తరానికి కనీసం, మన పిల్లలకు కనీసం భద్రత ఏర్పరిచిన వాళ్ళం అవుతాం. ఇప్పుడు భద్రత మనకు లేదు, ఇక ముందు ఉంటుంది అన్న నమ్మకము లేదు.
Okay.
సో Legal cell ఒకటి.
Okay.
రెండవదిగా పోలీసు వ్యవస్థలో ఇన్ఫ్లుయెన్స్ అనేది మనం పెంచుకోవాలి. పోలీసు వ్యవస్థలో మన వాళ్ళను మనం నాయకులుగా, సేవకులుగా గుర్తించాలి. గుర్తించి వారిని ఇలాంటి పనులకు పురమాయించగలగాలి.
Okay.
ఇలాంటి పనుల్లో వాళ్ళ మీ అవసరత ఉంది, మీరు నాయకులు, మీరు సేవకులు, మీరు దేవుని రాజ్యం కోసం పనిచేస్తున్నారు అన్న ఆ స్పృహ వాళ్ళలో కలిగించాలి.
Okay. ఓకే.
ఇది ఇక్కడున్నటువంటి క్రైస్తవ పెద్దలకే సాధ్యం అలా చెప్పటం.
ఓకే.
మూడవదిగా రాజకీయ నాయకులందరికీ కూడా ఇప్పుడు క్రైస్తవులు అనేది ఒక ఓటు బ్యాంకు మాత్రమే.
అవును.
రాజకీయ నాయకులందరూ కూడా క్రైస్తవులను వాళ్ళ మీటింగ్స్ లో ప్రైజ్ the lord చెప్పటానికి వస్తారు. ఎందుకు వస్తారు అని అంటే ఎక్కువ జనాభా, ఎక్కువ జనసంఖ్య కనిపిస్తుంది కాబట్టి. ఎక్కువ జనసంఖ్య కనిపించినా కూడా వాళ్ళు వచ్చి వాళ్ళని ఎంటర్టైన్ చేయటానికి మనం పాటలు, మన వాయిద్యాలు వగేరాలు వగేరాలు అని వాళ్ళు వచ్చేసి వాళ్ళు పని చేసుకుని వెళ్ళిపోతా ఉంటారు. కానీ ఎందుకు మనము ఇక్కడే ఆగిపోతున్నాం, ఎందుకని మన వాళ్ళు గొంతు విప్పలేకపోతున్నారు అని అంటే, ఆ రాజకీయ నాయకుల పైనున్న రాజకీయ నాయకులు మాత్రం ఎవరికి కొమ్ము కాయాలో వాళ్ళకే కొమ్ము కాస్తారు. సో రాజకీయ వ్యవస్థలో రానున్న 5 సంవత్సరాలు లేకపోతే రానున్న 10 సంవత్సరాలు క్రైస్తవ సంఘానికి ఒక ప్రణాళిక అనేది ఉండాలి.
Yes.
ఆ ప్రణాళికలో రాజకీయ వ్యవస్థను ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగేటటువంటి గళం మనము లేవనెత్తగలగాలి.
Yes, 100%.
ఆ దిశగా వీలైతే కనుక సంఘ నాయకులందరూ కలిసి మిగిలిన వాళ్ళతో కూడా చర్చించి మిగిలిన నాయకులందరినీ పోగేసి విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి, కర్నూలు, హైదరాబాద్, నిజామాబాద్, కరీంనగర్ లాంటి కొంచెం కొంచెం ఒక మోస్తరు పెద్ద సైజు ఉన్నటువంటి సిటీలలో 10 లక్షల 10 లక్షల మందితో కనీసం రానున్న 5 సంవత్సరాల్లో మీటింగ్స్ చేయాలి.
Okay.
ఎందుకు ఈ మీటింగ్స్ అని అంటే అక్కడికి వచ్చి మళ్ళీ సువార్త చెప్పుకోవడం కోసం కాదు, సువార్తనే కానీ న్యాయము అనే సువార్తను చెప్పాలి.
Okay.
అందరికీ న్యాయం, అందరికీ నీతి, అందరికీ అన్ని వనరులు అందేటటువంటి నీతి అనేటటువంటి ఒక కార్యక్రమాన్ని చేయగలగాలి. ఇలా చేసినప్పుడు సంఘటితమైనటువంటి సంఘంలో మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా కాన్ఫిడెన్స్ వస్తుంది.
Okay. Okay.
Confidence వచ్చినప్పుడు మన పిల్లలు జాగరూకత, లేకపోతే మన పిల్లలు అవేర్నెస్ లేక వస్తారు.
Yes.
ఇప్పుడున్నటువంటి మన పిల్లలు అవేర్నెస్ కు రాకపోతే వాళ్ళు చట్టాన్ని చేతిలోకి తీసుకుంటారు.
అవును.
మనము అవసరం లేనటువంటి, అనవసరమైనటువంటి, రెచ్చగొట్టేటటువంటి, నిర్మాణం చేయనటువంటి, కేవలము కూల్చేటటువంటి పనులు ఏవైతే ఉంటాయో అవి మాటలే. ఆ మాటలు మాత్రమే మాట్లాడే సంఘంగా కాకుండా చేతల్లోకి మిగిలిన అన్ని రంగాలను మనం ఇన్ఫ్లుయెన్స్ చేయాలి, అందులో డౌట్ లేదు.
ఓకే.
కానీ ఇప్పుడున్న డైర్ నీడ్, ఇప్పుడున్నటువంటి అతి ప్రాముఖ్యమైన అవసరత ఏంటి అని అంటే, మొదటిది లీగల్ రంగము, రెండవది పోలీసు వ్యవస్థ, మూడవది రాజకీయ నాయకులను మనం వెళ్ళి అడుక్కోకూడదు, వాళ్ళు వచ్చి మన చుట్టూ తిరగాలి.
Yes yes yes
వాళ్ళు మన చుట్టూ తిరగాలి అని అంటే మనము డిసైసివ్ లేకపోతే డెసిషన్ మేకింగ్ కమ్యూనిటీగా మారాలి. మనము ఎంతసేపు ఒక పార్టీకి ఓటు బ్యాంకు అన్నటువంటి చాలా మంది అనుకుంటూ ఉంటారు.
100%.
2021లో క్రైస్తవులను లేకుండా చేస్తాము అని అంటూ ఉంటే కొందరు నవ్వారు. కానీ మీకు ఒక మాట చెప్తాను, క్రైస్తవుల సంఖ్య కంటే ఎక్కువ సంఖ్య మనము ఆల్ ఇండియా లెవెల్లో ఉంటే మహా అయితే ఒక 3% ఉంటాం.
Sir
తెలుగు రాష్ట్రాల్లో అయితే మనం ఒక అంటే సరైన లెక్కలు కనుక తీస్తే ఒక 18 నుంచి 20% ఉంటాం అని అంటున్నారు.
ఓకే.
సరే, 18 నుంచి 20%. కానీ ముస్లిములు ఉత్తరప్రదేశ్లో దాదాపు 24 నుంచి 30% ఉన్నారు. అలాంటి వాళ్ళను కూడా ఊచకోత కోస్తున్నారు. సో సంఖ్య ఉందిలే, బలం ఉందిలే అని రాజకీయ పరంగా ఐక్యత రాకపోతే, రోడ్డెక్కి మనం ధర్నాలు చేసేస్తే అయిపోతుందిలే అని అనుకుంటే, అవి చాలా అవసరం, చేయాలి, ఎక్కడ చేయాలో అక్కడ చేయాలి, నేను కాదనట్లేదు.
అవును.
కానీ అవి నిర్మాణాత్మకమైనటువంటి పనులు కావు. అక్కడితో ఆగిపోతే మనవి తాటాకు చప్పట్లే అవుతాయి. అలా కాకుండా ఉండాలి అని అంటే సంఘటితమైన నిర్ణయాత్మక డిసైసివ్ పవర్ గా మనం మారాలి.
ఓకే
డిసైసివ్ పవర్ గా మారినప్పుడే రాజకీయ నాయకులు మన వైపు చూస్తారు, మన మాట వింటారు. మనకు మన తెలంగాణ రాష్ట్రంలో మనకున్నటువంటి ఎమ్మెల్సీ గారు మరి ఈ కేసులో ఒకవేళ చొరవ ముందే తీసుకుని ఉంటే బాగుండేది.
ఓకే.
మనము మన నాయకులే అయినా నేను కాదనట్లేదు, కానీ ఇంకొంచెం చొరవ చూపించే నాయకులు కూడా మనకు కావాలి. రోడ్డెక్కాలి అవసరమైతే, రోడ్డెక్కే నాయకులు మనకు కావాలి. మన సమాజం రోడ్డెక్కే సమాజం కాదు. మన సమాజం పరలోకం కోసం ఎదురు చూసే సమాజం. మన సమాజం ఈ దేశం ఎటుపోతే నాకేంటి, నేను చచ్చిపోవాలి, పరలోకం వెళ్ళాలి అనే సమాజం. కాబట్టి మన సమాజం వెంటనే రోడ్డు ఎక్కదు, నాయకులే ఎక్కాలి. నాయకులే ఆ పని, ఆ చైతన్యం తీసుకురావాలి. దేవుని రాజ్య నిర్మాణంలో మొదటి భాగంగా న్యాయాన్ని జరిగించడం కోసం ఈ మూడు పనులు కనుక మనం చేస్తే రానున్న 5 లేకపోతే 10 సంవత్సరాల్లో ఇలా చేసే సమయంలో అవేర్నెస్ కూడా చాలా ఉంటది. చాలా కాన్సెప్ట్స్ మనం మాట్లాడుకోవచ్చు, ప్రజల్లోకి ఎక్కించవచ్చు, మన పిల్లల్ని ఎక్కించవచ్చు.
చివరిగా ఒక్క మాట చెప్పేసి నేను ముగిస్తాను.
Okay brother.
Recent గా ఈ జరిగినటువంటి ఈ సన్నివేశంలో ఈ సన్నివేశానికి చాలా మంది స్పందిస్తూ ఉంటే ఇంకా చాలా మంది ఎలాంటి భావనలో ఉన్నారు, మన క్రైస్తవ సమాజంలో ఉన్న వాళ్ళు ఎలాంటి భావనలో ఉన్నారు అని అంటే, ఇవన్నీ వీళ్ళు కావాలని గోకి తెచ్చుకున్నారు,
అవును అవును. ఓకే.
ఇవన్నీ కూడా వీళ్ళ నోటి దురుసు కారణం చేత, అవతలి వారి పుస్తకాలను గురించి మాట్లాడటం చేత వీళ్ళు తెచ్చుకున్నారు, తలనొప్పులు తెచ్చుకున్నారు, వీళ్ళు రౌడీగాళ్ళు, వీళ్ళు సేవకులు కాదు రౌడీలు, ఇలాంటి వాళ్ళ వల్ల క్రైస్తవ సమాజానికి ముప్పుంది అని అనేవాళ్ళు కూడా ఉన్నారు.
అవును.
అలా అనేవాళ్ళు కూడా క్రైస్తవ సమాజంలో పెద్దలుగా ఉన్నారు, చలామణి అవుతున్నారు. అయితే ఆ ప్రియ సహోదరులకు నేను మీ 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 ప్లాట్ఫామ్ ద్వారా ఏం చెప్పదలుచుకున్నాను అని అంటే, హనీ జాన్సన్ గారైనా లేకపోతే ఎవరైనా సరే వాళ్ళ సొంత పని వాళ్ళ ఇంట్లో పని చేసుకోలేదు.
అవును.
వాళ్ళ సొంత పని వాళ్ళ ఇంట్లో పని చేసుకుంటే కటకటాల వెనుక వెళ్లాల్సిన అవసరత కూడా లేదు.
ఎస్. లేదు. ఎస్.
వాళ్ళు మాట్లాడేది నీ కోసమే, నా కోసమే, మన కోసమే. మీకు దేవుని గ్రంథమైనటువంటి బైబిల్ను కాల్చినప్పుడు, ప్రజలను చంపినప్పుడు, నన్సుని రేప్ చేసినప్పుడు మీకు పౌరుషం రాకపోవచ్చు. మీకు మీరు అర్థం చేసుకున్న బైబిల్లో ఉన్నటువంటి ఆలోచన వేరై ఉండొచ్చు. కానీ అలా చేవ చచ్చిపోయిన రాయిలాగా ఉండటం అన్నది బైబిల్ నేర్పేటటువంటి దేవుని రాజ్య స్పృహ కాదు.
కాదు. ఎస్.
అది ఒక తెల్లోడు నేర్పించే వెస్టర్న్ మతం. మతంలో బతకడం మనం మానేస్తే అన్నీ బాగవుతాయి. మన ఇంట్లో మన అక్కలను, తల్లులను, చెల్లెళ్ళను మన కళ్ళ ఎదుటే ఒకవేళ ఏదైనా చేస్తూ ఉంటే మనం ప్రార్థన చేద్దాంలే, దేవుడు చూస్తాడులే అనేటటువంటి తక్కువ స్థాయి ఆలోచనల నుంచి మనం బయటపడాలి.
ఎస్.
సో ఎవరైతే ఇలా పౌరుషంగా మాట్లాడుతున్నారో వారికి చెప్పాల్సినవి వారికి ఇంట్లో చెప్పుకోవచ్చు. మనం ఎలా మెలోడౌన్ అవ్వాలి అన్నది ఇంట్లో చెప్పుకోవచ్చు. కానీ ఇది సందర్భం కాదు. ఈ సందర్భం వారికి తోడుగా నిలబడే సందర్భం. ఈ సందర్భం నిర్మాణాత్మకమైనటువంటి ఆలోచన చేసే సందర్భం. ఈ సందర్భంలో మనం అందరము కలవగలగాలి, మనం అందరినీ కలుపుకోగలగాలి, కలుపుకొని ముందుకెళ్ళగలగాలి. సో అందులో ఒకవేళ మీరు ముందుకు రాకపోతే పర్వాలేదు, కనీసం బాధగా మారకండి, మధ్యలో అడ్డపడకండి అనేది మాత్రమే నా విన్నపం.
Yes. Yes.
సో సువార్త పరిచర్య మనం చేస్తూనే ఉండాలి. సువార్త పరిచర్య అంటే చచ్చిపోతే పరలోకం పోవడం మాత్రమే కాదు. సువార్త పరిచర్య అంటే న్యాయమును జరిగించే పరిచర్య, నీతిని ప్రవహింపచేసే పరిచర్య.
Yes. Yes.
సువార్త పరిచర్య అంటే అనాథలకు తోడుగా ఉండే పరిచర్య. సువార్త పరిచర్య అంటే విధవరాండ్రకు తోడుగా ఉండే పరిచర్య, న్యాయము జరగని చోట న్యాయమును విత్తేటటువంటి పరిచర్య. సో ఈ దిశగా మనం గనక పని చేయగలిగితే, ఒక మంచి నిర్మాణాత్మకమైనటువంటి ఆలోచనలో గనక ముందుకెళ్తే చాలా చక్కగా కనీసం ఒక 5-6 సంవత్సరాలకు మనం ఒక డిసైసివ్ కమ్యూనిటీగా మారే అవకాశం ఉంది.
Okay.
లేకపోతే ఇలాంటి మీటింగ్స్ మళ్ళీ మనం చేసుకుంటాం, మళ్ళీ మనం కలుస్తాం, మళ్ళీ మనము హల్లెలూయా స్తోత్రం చెప్పి ఇంటికి పోతాం. అక్కడికే ఆగదలుచుకుంటే అలా చేయొచ్చు. అలా చేస్తూనే వస్తున్నాం కదా ఇన్ని సంవత్సరాలు.
అవును.
ముందు మనం ఏదైనా డిసైసివ్ కమ్యూనిటీగా మారటానికి కొంచెం నిర్మాణాత్మకమైనటువంటి పనులు చేస్తే, రాజకీయ నాయకులను బైకాట్ చేయండి.
ఓకే.
రాజకీయ నాయకులను మీరు మాకు అండగా లేనప్పుడు మేము మీకెందుకు అన్న మెసేజ్ వాళ్ళకి వెళ్ళాలి.
ఓకే.
అలాంటి మెసేజ్ వెళ్ళకపోతే వాళ్ళు మీ మాట వినరు.
Yes.
వాళ్ళు మీ మాట వినరు, మనల్ని ఇలాగే తొక్కేస్తూ ఉంటారు. మనము ఆవేశంగా చేయకూడదు, ఏది ఆలోచనతో చేయాలి. నిర్మాణాత్మకమైనటువంటి ఆలోచనల్లో కనుక మనం చేస్తే మన నోర్లు పెద్ద అవ్వాల్సిన అవసరం లేదు, పనులే మాట్లాడతాయి, పనులే మనకు మార్గదర్శనం చేస్తాయి.
Yes. Yes.
Thank you brother.
Yes. Okay అండి, thank you so much Praveen Pagadala గారు, చాలా స్పష్టంగా మీ యొక్క విషయాన్ని తెలియజేసినందుకు ధన్యవాదాలు బ్రదర్ ప్రవీణ్ పగడాల.